ఎన్టీఆర్ గారు, ramcharan గారు ఇద్దరు స్టార్ హీరోలతో తెరకెక్కిన చిత్రం RRR. Periodical action డ్రామాగా ఈ మూవీని rajamouli గారు తెరకెక్కించారు. పాన్ ఇండియా రేంజ్లో విడుదలైన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకుంది. అయితే ఇందులో ramcharan గారి ఎంట్రీ సీన్ను ఎలా క్రియేట్ చేశారో ఒక వీడియో ద్వారా మేకర్స్ తాజాగా విడుదల చేశారు. ఈ సన్నివేశం అభిమానులతో పాటు ప్రేక్షకులను కూడా మెప్పిస్తుంది. సుమారు 10 నిమిషాల పాటు ఎంతో ఉత్కంఠభరితంగా ఈ సీన్ కొనసాగుతుంది. తారక్ గారి ఎంట్రీ సీన్కు ఎంతో పాపులారిటీ వచ్చిందో ramcharan గారి ఎంట్రీ కూడా అంతే బజ్ను క్రియేట్ చేస్తుంది. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా భారతీయులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతారు. సుమారు 900 మంది ఓ పోలీస్ స్టేషన్ ఎదుట నినాదాలు చేస్తూ ఉంటారు. అయితే వారిని కట్టడి చేసేందుకు ఎవరూ సాహసించరు. కానీ పోలీస్ అధికారి అయిన ramcharan గారు రంగంలోకి దిగి అక్కడి పరిస్థితిని కంట్రోల్ చేస్తారు. రామరాజుగా చరణ్ గారు చూపిన తెగువకు బ్రిటిష్ అధికారులే ఆశ్చర్యపోతారు. ఈ ఒక్క సీన్ క్రియేట్ చేసేందుకు 32 రోజులు పట్టినట్లు మేకర్స్ చెప్పారు. RRR చిత్రాన్ని ఎలా తెరకెక్కించారో పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే RRR behind and beyond అనే పేరుతో ఒక డాక్యుమెంటరీ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది, చూసేయండి.